Andhra pradesh లో అడుగు పెడుతున్న కాంగ్రెస్కు లోపల మాత్రం ఇంకా పాత భయాలే బాగా వెంటాడుతున్నాయట. అవును, ఇటీవల షర్మిల గారు తన Ysrcp పార్టీని విలీనం చేస్తూ కాంగ్రెస్లోకి కలపడం, షర్మిల గారి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ ఏపీలో పుంజుకునే ప్రయత్నం మొదలు పెడుతుంది అనే సమాచారం గత కొద్ది రోజుల నుంచి మనం వింటూనే ఉన్నాం. అయితే ఇప్పుడు వాళ్లకు కాంగ్రెస్లోని పెద్దలకు లోపల పాత భయాలైతే ఇంకా బాగానే వెంటాడుతున్నాయట. ఎందుకంటే ఒకప్పుడు ఎలాంటి అనుభవం లేకపోయినా, ఎలాంటి ధైర్యం లేకపోయినప్పుడు తాజా జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూకుడుతో ఆనాడు ముందుకు వెళ్ళి అధికారం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కాంగ్రెస్కు ముచ్చుమటలు పట్టించడంలో ఏమాత్రం వెనకడుగు వేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కట్ చేస్తే ఇప్పుడు అశేష జనం ఆయన వింటున్నారు, కోట్లాది మంది ప్రజానికం ఆయనకు జై కొడుతున్నారు. ఆయన ఒక అడుగు వేస్తే పూల వర్షమే, మాట చెబితే ఏం ఆలోచించకుండా వచ్చి చేసే అనుభవం, అభిమానం వెరసి అనుకున్నది చేసే నైజాం ఇంకా ఆయనలో రెట్టింపే ఉంది తప్ప తగ్గింది లేదు. ఏ రేంజ్లో జగన్ ముందుకెళ్తున్నాడో తెలియంది కాదు అందరికీ. పోయి పోయి మళ్ళీ andhra pradesh లో ఆయన అధికారంలో ఉండగానే అడ్డుకట్టే వేసే ప్లాన్ ఆయన మీదే యుద్ధం చేయాలంటే కాంగ్రెస్కు Soniya Gandhi, rahulgandhi లాంటి ప్రత్యేకంగా ఉన్న కేంద్ర పెద్దలకు సైతం ఇప్పుడు కాస్త బెరుకుగానే ఉందట. తేడా ఏమైనా వస్తే గనక జగన్ నామరూపాలు లేకుండా చేస్తాడు పార్టీది. రాష్ట్ర వ్యాప్తంగా మరో ముప్పై ఏళ్ళు రానివ్వకుండా చేసే సామర్థ్యం ఉన్న ఏకైక వ్యక్తి జగన్ అని పెద్దలు చర్చలు జరుపుతున్నారంట కాంగ్రెస్ అధిష్టానం ఢిల్లీలో. వేరే ఇతర ఇతర రాష్ట్రాల్లో చేసినట్లుగా నిర్ణయాలు, వ్యూహాలు ఇక్కడ అమలు చేయలేమని, బహుశా ఆచితూచి అడుగులు వేస్తే తప్ప ఇక్కడ మనగడ ఉండదు అన్న సంగతి క్లియర్ మైండ్ సెట్తో కాంగ్రెస్ పెద్దలు ఊహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతే కదా మరి, జగన్ ఓ సామాన్యుడు కాదు. జగన్ తన తండ్రి మాజీ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు మరణ అనంతరం తనను ఇబ్బంది పెడుతున్న పెద్దలను ఎదిరించి నిలబడి నిలదొక్కున్న వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈ పొద్దు ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు భయపడతాడా? ఇప్పుడు ఏమైనా రాజీ పడతాడా? ఇప్పుడు పొత్తులకు పోతాడా? ఎవడో ఏదో చెబితే తగ్గుతాడా? ఇప్పుడు వెయ్యేనుగుల బలంతో తను అనుకున్న నిర్ణయాలు పేద ప్రజలకు అందాల్సిన ప్రతి ఫలాలు అందించే దిశగానే అడుగులు వేస్తాడు, ఆయుధంగా వాళ్లకు నిలబడతాడు అండగా తప్ప మరో ఆప్షన్ లేదు. ఇక జగన్ను ఢీకొట్టాలి, జగన్ను ఢీకొట్టి ఆయన పార్టీని పక్కకు జరిపి మా పార్టీ రావాలి అనుకుంటే అనుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఏపీలో ఈరోజు ఈ పొద్దు రావడం కరెక్ట్ కాదు, ఇది ప్రజానికం ఒప్పుకోదు. బహుశా andhra pradesh సిఎం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు వైఎస్ షర్మిల కనుక కాంగ్రెస్లోకి వస్తానని కానీ తన పార్టీ విలీనం చేసి ఏపీ వైపు ఒప్పుకోకపోతే గనక కాంగ్రెస్ పెద్దలు ఏపీ వైపు ఇప్పట్లో చూసే ధైర్యం అయితే చేసేవాళ్ళు కాదు అంటున్నారు రాజకీయ నిపుణులు. షర్మిల రాకతోనే కాస్తో కూస్తో కాంగ్రెస్ పెద్దలకు ధైర్యంతో అడుగులు వేస్తున్నారని, కాంగ్రెస్కు మద్దతుగా షర్మిల వాళ్ళ పార్టీలోకి వెళ్ళి వాళ్ళ అధిష్టానం నిర్ణయం మేరకు ఎక్కడైనా పనిచేస్తానని వాళ్ళతో ఒప్పందం చేసుకున్నాకే పార్టీలోకి వెళ్ళారు. షర్మిల ఎఫెక్ట్తో హైకమాండ్ ఏపీకి ఈజీగా వచ్చే ధైర్యం చేశారు. ఇక్కడ ధైర్యం చేశారేమో కానీ పాయింట్ మొత్తం మిస్ అయిపోయారు. చెల్లెగా ఉన్న వైఎస్ షర్మిల కూడా పెద్ద తప్పు చేస్తూ ముందుకెళ్తున్నారు ఆ పార్టీలో జాయిన్ అయ్యి. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన ఘనత కాంగ్రెస్ పెద్దలది. ఎందుకు, ఎలా, ఏంటి అనేది పక్కన పెడితే చేశారా లేదా, ఇలా అనేక ప్రశ్నలు ప్రజానీకం ముందు ఇప్పుడు కాంగ్రెస్ వైపు గట్టిగా ప్రశ్నిస్తున్నారు. ప్రజలు ఎప్పుడు కూడా విశ్వసనీయతతో ఉంటారు, ఒక లాజిక్తో ఆలోచిస్తారు, నచ్చితే మాత్రం గుండెల్లో పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ప్రజానీకం ముందు కాంగ్రెస్పై అనేక ప్రశ్నలకు కాంగ్రెస్ పార్టీ పెద్దలు సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. andhra pradesh ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో పదహారు నెలలు జైల్లో పెట్టింది కావాలనే అన్నది ఇప్పుడు కాంగ్రెస్ ఖచ్చితంగా తల వంచి ఒప్పుకోవాల్సిందే. చంద్రబాబు మేనేజ్ చేయడంతోనే కాంగ్రెస్ ఈ పనిచేసిందా, లేదంటే ఎందుకు చంద్రబాబు మేనేజ్ కాకుంటే అసలు కాంగ్రెస్ అధిష్టానం జగన్పై అంత కసిగా ఆనాడు ఎందుకు యుద్ధం చేసింది అనే దానిపై వచ్చే అభియోగాలు ఆనాటివి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిందే. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చివరిలో ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం వెనుక పాత్ర ఎవరిదో ప్రజానికం ముందు చెప్పాల్సిందే. జగన్ను ఓదార్పు యాత్ర చేయనీయకుండా అడ్డుకున్నది ఎందుకో, దేని మూలంగా ఆయన్ను ఓదార్పు యాత్ర ఆపమని ప్రశ్నించారో బెదిరించారో చెప్పాల్సిన అవసరం, ఒప్పుకోవాల్సిన అవసరం ప్రజల ముందు ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానంకు ఉంది. జగన్ను ఎలాగైనా తొక్కాలి అన్న ఆలోచన లేకపోతే పైవన్నీ కావాలనే చేసినట్టుగా మీరు ఒప్పుకోవాల్సిన పరిస్థితి ప్రజానికం ముందు ఉంటుంది ఏపీలో. ఇక చివరికి ఇంతకాలం andhra pradesh ప్రజల బతుకులు పట్టించుకొని కాంగ్రెస్ అధిష్టానం కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఏపీ వైపు ఎందుకు వస్తున్నారో కూడా ప్రజానికం ముందు సమాధానం చెప్పాలి. కేవలం రాజకీయం కోసం ఇదంతా చేస్తున్నారు అనేది ప్రజలు అనుకుంటున్న నేపథ్యంలో మరి మీరెందుకు వస్తున్నారో, ఎందుకు ఇక్కడి రాజకీయాలను శాసించాలని భావిస్తున్నారో సమాధానం ప్రజలకు చెప్పాలి. మీ స్వేచ్ఛ గురించి, మీ పార్టీలో అనుభవాలు, రాజభోగాలు అనుభవించేందుకు రాజకీయ పార్టీలను మనుగడ కోసం ప్రజలను పావుగా వాడుకుంటున్నారన్నది ప్రజానికం నుంచి వస్తున్న వాయిస్. ఇది కరెక్టా కాదా సమాధానం చెప్పాలి. ఇంతకాలం మౌనంగా ఉన్న కాంగ్రెస్, ఇంతకాలం ప్రజల క్షేమం కానీ ప్రజల కోసం పోరాడని ఈ కాంగ్రెస్ మరి ఇప్పుడెందుకు వచ్చి కాంగ్రెస్ గెలవాలి, మళ్ళీ మీకు రావాలి అని ఎలా ప్రశ్నలు అడుగుతారు, ఎలా ఓట్లు అడుగుతారో సమాధానం చెప్పాలి. ఏదేమైనా జగన్ టచ్ చేస్తున్నారంటేనే ఆలోచన చేయాలి. ఎందుకంటే పోయి పోయి సింహంతోనే యుద్ధం చేస్తున్నారు. గెలుస్తాడా ఓడతారా కాదు, పార్టీ భవితవ్యం కూడా పూర్తిగా మళ్ళీ ఏపీలో రాకుండా లేకుండా చేస్తాడు చూడండి.